అమెరికా ఉపాధ్యక్షుడు వ్యాన్స్ ఇండియా పర్యటనలో ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సౌదీ అరేబియాలో పర్యటిస్తున్నారు. కాశ్మీరుపై ఇటీవలనే పాకిస్తాన్ సైనికాధికారి అసీం మునీర్ రెచ్చగొట్టే ప్రసంగం చేశారు. ఈ నేపథ్యంలో కాశ్మీర్లో టెర్రరిస్టులు రెచ్చిపోవచ్చన్న అవగాహన గూఢచారి సంస్థలకు ఉండి తీరాలి. ఢిల్లీలో అత్యున్నత పదవుల్లో ఉన్నవారికి కూడా సమగ్ర అవగాహన కలిగి ఉండాలి. టెర్రరిస్టులు దాడి చేసి 26 మంది టూరిస్టులను చంపేవేయటం హేయమైన, జుగుప్సాకరమైన, రాక్షసమైన చర్య. అందరూ ఈ దాడిని సహజంగానే ఖండిస్తున్నారు. సరైన సమయం చూసి టెర్రరిస్టులు దాడి చేసి అమాయకులైన సామాన్య ప్రజల ప్రాణాలు తీశారు. అలా తీయటంతో పాటు జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తిని తొలగించి రాష్ట్ర హోదాను తీసివేసి తర్వాత రాష్ట్రాన్ని ముక్కలు చేసిన తర్వాత టెర్రరిస్టులు పూర్తిగా అదుపులోకి వచ్చారని వస్తున్న కథనాలు బూటకమని కూడా టెర్రరిస్టులు రుజువు చేశారు. ఇటీవలి కాలంలో ఈ ప్రాంతంలో ఇంత పెద్ద టెర్రరిస్టు దాడి జరగలేదు. గతంలో సైనిక వాహనాలను పేల్చివేసినప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రాంతం రాజకీయాలు సమూలంగా మారిపోయాయి. ఇప్పుడు సామాన్య పౌరుల ఊచకోత దేశ రాజకీయాలపై ప్రభావం చూపవచ్చు. టెర్రరిస్టుల దాడి వార్త విన్న తరువాత ప్రధాని నరేంద్ర మోడీ హుటాహుటిన సౌదీ అరేబియా నుంచి తిరిగి వచ్చారు. హోంమంత్రి అమిత్ షా హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్లారు. ఈ సన్నివేశాలను చూసి చలించిపోయారు. కన్నీరు కూడా కార్చారు. ఈ సంఘటనకు కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటారు, వారిని అంతం కూడా చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే దోషులను గుర్తించినట్లుగా ఉంది. ఈ దమనకాండకు కారణం టీఆర్ఎఫ్ అని, దాని మాతృ సంస్థ లష్కర్ ఏ తోయబా అని వార్తలు వస్తున్నాయి. పోయిన ప్రాణాలతో పాటు తన విశ్వసనీయతను కూడా కేంద్ర ప్రభుత్వం కోల్పోయింది. అర్ధసత్యాలను, అసత్యాలను ప్రచారంలో పెట్టే పలు అధికారిక, అనధికార సంస్థలు రంగంలోకి ప్రవేశించి తీరుతాయి. వాటి కథనాలు దేశంలో వివిధ వర్గాల మధ్య ఘర్షణ రెచ్చగొట్టే విధంగా ఉండి తీరుతాయి. గతంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన టెర్రరిస్టు సంఘటనలకు ప్రస్తుతం జరుగుతున్న సంఘటనలకు మౌలికంగా కొన్ని తేడాలు ఉన్నాయి, కొన్ని పోలికలు కూడా ఉన్నాయి. గతంలో ఇటువంటి దాడులు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు కానీ, పాకిస్తాన్లో శిక్షణ పొందిన వారి కానీ చేసేవారు. ఇటీవలి కాలంలో స్థానికులే చిన్న చిన్న బృందాలుగా ఏర్పడి కొద్దిపాటి ఆయుధాలను సమకూర్చుకొని ఇటువంటి దాడులకు ఎగబడుతున్నారు. ఇది మరింత ప్రమాదకరమైన ధోరణి. తాజాగా యాత్రికులపై దాడి చేసిన వారిలో పాకిస్తాన్కు చెందిన టెర్రరిస్టులు కూడా ఉండవచ్చునన్న అనుమానాలు గూఢచారి సంస్థలు వ్యక్తం చేస్తున్నాయి. అయితే నిజాలు నిలకడ మీద తెలుస్తాయి.
స్థానికంగా పోరాటం చేసేవారిని అణచివేయటం, ఏరివేయటం అంత సులభం కాదు. పెద్ద నోట్లు, దొంగ నోట్లు రద్దు తర్వాత ఇండియాకు ఇక టెర్రరిస్టుల బెడద ఉండదని ప్రధాని నరేంద్ర మోడీ పలుమార్లు ఆశలు కల్పించారు. అవి కేవలం కళ్ళబొల్లి కబుర్లని ఈ సంఘటన తర్వాత స్పష్టంగా తేలిపోయింది. ముస్లిం మైనారిటీలకు ఇండియాలో సమాన స్థానం లేదని, వారు ద్వితీయ శ్రేణి పౌరులుగా జీవించాలన్న సందేశాన్ని బీజేపీ నాయకులు తమ చేతల ద్వారా, ప్రసంగాల ద్వారా, నిర్ణయాల ద్వారా పలుమార్లు నిరూపించారు. ఇటీవలి వక్ఫ్ చట్టం సవరణ కూడా మైనారిటీల విశ్వాసాన్ని పొందినట్లుగా కనిపించటం లేదు. ప్రభుత్వ నిర్ణయాలను చర్చలకు సమానంగా ప్రతిచర్యలు, ప్రభుత్వ నిర్ణయాలకు చర్యలకు సమానంగా ప్రతిచర్యలు ఉండకపోవచ్చు, కానీ తప్పకుండా ఎంతో కొంత ప్రతిఘటన, ప్రతిచర్య తప్పకుండా ఉంటుంది. దాన్నే పరిశీలకులు కొల్లేటరల్ డ్యామేజ్ అని వ్యవహరిస్తుంటారు. అణచివేత ద్వారా ప్రపంచంలో ఏ సమస్య శాశ్వతంగా పరిష్కారం కాదు. గతంలో వలస వచ్చిన కూలీలను పేర్లు అడిగి మరీ వారి మతం గుర్తించి ప్రాణాలు తీసిన టెర్రరిస్టులు యాత్రికులపైన దమనకాండ చేసినప్పుడు కూడా ఇదే పద్ధతిని అనుసరించారు. ఇండియాలో మతం పేరుతో విద్వేషాలను రెచ్చగొట్టడం ఇటీవలి కాలంలో అలవాటుగా మారిపోయింది. ఇండియాలో జరిగే పరిణామాలు ఇరుగు పొరుగు దేశాలలో సంఘటనలకు కారణం అవుతాయి. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు అదే కారణం కావచ్చు. ఇప్పుడు కాశ్మీరు లోయ దుస్సంఘటనలకు ఇండియాలో పెట్టిన నిప్పే కారణం అయి ఉండవచ్చు. టూరిజం మీద, ముఖ్యంగా వేసవి కాలంలో వచ్చే టూరిస్టుల మీద ఆధారపడి జీవనం సాగించే స్థానికులకు పెహల్గాం సంఘటన పెద్ద దెబ్బ. ఈ సమస్య భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా పరిష్కరిస్తాయో చూద్దాం.